Hi friends, good evening. ఈరోజు నేను పిల్లల కోసం పాయా చేస్తున్నాను, mutton Paya. ప్రాసెస్ చూపిస్తాను నేను ఇవాళ. నేను దీనికోసం స్పైసెస్ చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. ఒక ఆకు కొద్దిగా లవంగా మాత్రమే వేసాను. దీని తర్వాత నేను ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ఒక 3 ఆనియన్స్ ఆ పేస్ట్ వేసేసాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఇంతే అండి మనం ఈ కర్రీ కోసం యూజ్ చేసే మసాలాస్. ఇంకా ఏమీ కూడా నేను ఇందులో వేయను, ఇలా ప్లెయిన్గానే బాగుంటుంది. ఇది ఫ్రై అయ్యాక సాల్ట్, పసుపు వేసాను. తర్వాత పాయ అవి పీసెస్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను నేను. దీంట్లో ఎక్కువ మసాలా వేస్తే ఫ్లేవర్ మొత్తం పోతుంది, అందుకనే నేను దీన్ని సింపుల్గానే చేస్తాను ఎప్పుడు కూడా. ఇలాగే టేస్ట్ బాగుంటుంది, బాగా మసాలా వేస్తే బాగోదు. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ కారం వేసుకొని కలిపేసి, కారం కొంచెం ముక్కకి పట్టిన తర్వాత వాటర్ యాడ్ చేసి విజిల్ పెడితే సరిపోతుంది. పాయ చేసినప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ తక్కువ వేయాలి. ఇక్కడ చూడండి అస్సలు ఆయిల్ లేదు. నేను మీకు కంప్లీట్ అయ్యాక చూపిస్తాను ఎంత ఆయిల్ వస్తుందో మనకి. అందుకని ఎప్పుడు కూడా ఆయిల్ అనేది తక్కువే వేయాలి. నేను 6 విజిల్స్ పెట్టాను, 6 విజిల్లో అయిపోయింది చూడండి. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో. చూడండి మన పాయ రెడీ అయిపోయిందండి. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thank you so much for watching.